ఏం చేస్తుంటారు?
ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నాం.
కోచింగ్ తీసుకుంటారు. ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రెడీ అవుతున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
జగనే గెలుస్తాడు.
జగన్. ఎందుకని?
ఎందుకనంటే మంచి చేసిన అని చెప్తారు ఫ్రెండ్స్.
మంచి అంటే మీకు ఏ విధంగా కనిపించింది మంచి ఆయన పరిపాలన?
నాకు చాలా డెవలప్మెంట్ కనిపించింది.
మరి చాలా మంది డెవలప్మెంటే జరగలేదు అంటున్నారు కదా.
నాది బేసిక్ నా తెలంగాణ, కానీ నేను న్యూస్ చూస్తుంటా, ఆయన చేసిన అని చెప్పి నేను అట్లా అంతే.
ఓకే ఓకే ఓకే, డెవలప్మెంట్ అయితే బాగా జరిగింది. ఇప్పుడు ఆయన పెట్టిన పథకాలు ఏదైనా మీకు బాగా నచ్చిన పథకాలు ఏమైనా ఉన్నాయా? అంటే ప్రజలకు బాగా మంచి చేకూరిన పథకాలు
అన్నీ మంచిగానే ఉంది.
అంటే ఒక పథకం రెండు పథకాలు ఏమైనా మీకు తెలుసా?
పథకాలంటే అన్నీ బాగానే జరిగినాయని మాకు తెలుస్తుంది అన్న.
ఓకే, ఓవరాల్గా అయితే ఎన్ని సీట్లలో గెలుస్తారు అనుకున్నారు మీరైతే?
అట్లా ఎన్ని అంటే మ్యాక్సిమం 140.
140 గెలుస్తారు.
140.
మరి జనసేన టీడీపీ పొత్తు అనేది గెలుస్తాయని చాలా మంది చెప్తున్నారు.
జనసేనకి కష్టమే అన్న, టీడీపీ అయితే వస్తాయేమో.
టీడీపీ ఒకవేళ టీడీపీ జనసేన పొత్తు.
జనసేన ఇంతకుముందు ఒకటి వచ్చింది, ఇప్పుడు ఒక 2-3 వస్తాయి కావచ్చు.
ఓకే, టీడీపీ అయితే గెలుస్తాయి అనుకుంటారు మీరైతే?
ఇంకేముందన్న చూడాలి మరి ఎంతైతే.
ఓకే, మరి డెవలప్మెంట్ బాగా జరిగింది అంటారు కదా.
కాంగ్రెస్కి అయితే ఒకటి వస్తుంది అన్న, 1-2 వస్తాయి.
ఓకే, డెవలప్మెంట్ బాగా జరిగింది అంటారు కదా. మరి రాజధాని పూర్తి చేయలేదు, పోలవరం పూర్తి చేయలేదు, IT పరంగా ఏమీ లేవని చెప్తున్నారు ఆంధ్ర.
ఇంకా అవి ఆయనకే తెలియాలన్న.
మరి డెవలప్మెంట్ బాగా జరిగిందని అంటున్నారు కదా.
జరిగిందని చెప్తున్నారు, నేను అదే మాట్లాడుతున్నాను మీ దగ్గర.
ఓకే, అందరూ అంటే మీరు టీవీలో పబ్లిసిటీ చూసిన దాన్ని బట్టి చెప్తున్నారు కానీ మీకు రియాలిటీ అనేది తెలియదు అని అంటారు.
పబ్లిసిటీ చూసి చెప్తున్నా అని అంతే. నేను వెళ్ళి విజిట్ అయితే చేయలేదు, తెలియదు.
మరి 5 సంవత్సరాలుగా ఆయన వచ్చి 5 సంవత్సరాలు అయిపోతుంది, పూర్తి అయిపోతుంది.
అవును,
క్యాపిటల్ 3 క్యాపిటల్ కడతామన్నారు ఇప్పటివరకు దాన్ని ఒక
3 క్యాపిటల్ ఎట్లయితే అన్న ఒకటే అవుతుంది ఇప్పటికైనా
మరి ఆయన 3 క్యాపిటల్ కట్టేస్తామని చెప్పారు కదా, దాని గురించి
అంటున్నాడు. ఒకటి అవుతుందేమో అమరావతి ఒకటి.
అమరావతి ఒకటే ఫైనల్ అని అంటారు.
అంతే.
మరి 3 క్యాపిటల్ కోసం అని చెప్పి ఎక్కడ ల్యాండ్ చూసి ఎక్కడ ల్యాండ్ చూసామని చెప్పి చాలా రోజులు మరి టైం వేస్ట్ చేశారు.
చూస్తారన్న వాళ్ళు పైసల కోసం చూస్తారు ఎట్లయినా.
ఓకే, ఓవరాల్గా అయితే మీకు ఆయన పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పరిపాలన అయితే మంచిగానే ఉందని చెప్పి టాక్, నేను కూడా అదే అనుకుంటున్నా.
ఓకే, మంచిగానే ఉందండి. మరి ఏ డెవలప్మెంట్ లేదు, IT పరంగా కూడా ఏ డెవలప్మెంట్ లేదు కదా అని మరి
IT పరంగా డెవలప్ చేస్తున్నా అంటున్నారు, మరి ఇప్పుడైతే నేను కూడా చూడలేదు.
చూడలేదని అంటారు.
చూడలేదు.
ఇప్పుడు IT పరంగా హైదరాబాద్ బాగా డెవలప్ అయింది లాస్ట్ 5 to 7 years
అవునవును. అది కూడా కేటీఆర్ ఏం చేయలేదన్న, ఆయన వల్ల అయితే ఏం కాలే.
KTR వల్ల. ఓకే,
ఏదో డెవలప్ జరుగుతుంది, ఆయన IT minister ఉండు కాబట్టి ఆయన పేరు చెప్పుకున్నాడు అంతే.
same. ఓకే, ఇక్కడ IT ఇంత బాగా డెవలప్ అయింది కదా, ఇదే IT development అనేది ఆంధ్రాలో జరుగుద్ది అనుకుంటారు మీరైతే
జరుగుతుందంటే జరగవచ్చేమో నెక్స్ట్ 5 yearsలో.
నెక్స్ట్ 5 years?
ఇంత డెవలప్ కాదు, ఒక 10% అయినా అవ్వచ్చేమో.
మరి మన ఆంధ్ర IT minister Gudivada Amarnath గారు మరి అలాంటివి ఏం మాట్లాడతారు?
ఏమన్నా నేనైతే ఆ టాపిక్ చూడలేదు.
ఓకే,
ఇక్కడ తెలంగాణలో అయితే బాగా చూస్తున్నాను న్యూస్.
ఒక మాటలో చెప్పాలంటే IT ministry పరంగా కేటీఆర్ బెటరా, గుడివాడ అమర్నాథ్ గారు బెటర్ అనుకుంటున్నారు మీరు?
కేటీఆర్ బెటరు, కానీ ఈయన అయితే చేసింది ఏం లేదన్న. అది డెవలప్ జరిగింది, ఈయన IT minister ఉండు కాబట్టి ఈయన పేరు చెప్పుకున్నాడు అంతే.
ఓకే, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్కి సబ్జెక్ట్ ఉందని అంటారా మీరు?
ఉండొచ్చు, నేనైతే అంత తెలియదు అన్న నాకు ఆయన గురించి.